అందరికీ నమస్కారం అండి. శివకేశవులకి ఎంతో ఇష్టమైన ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కళ్ళు కూడా శివారాధన అనేది తప్పకుండా చెయ్యాలి. అలానే ఇంట్లో నారికేల దీపం వెలిగించుకొని చక్కగా గడప పూజ కూడా చేసుకోవాలండి. వీటన్నింటికి సంబంధించిన వీడియోస్ అన్నీ నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను. కార్తీక మాసం మనం పూజ చేసేటప్పుడు చేయకూడని పనులు ఏమిటో తెలుసుకుందాము. సాధారణంగా ఈ మాసంలో మాంసాహారం తినటము, మద్యం సేవించటం వంటివి మాత్రం చేయకూడదు. అలానే ఆలస్యంగా నిద్రలేవటము, స్నానం చేయకపోవటము, పవిత్రతని పాటించకపోవటం కూడా మనం నివారించుకోవాలి. కొన్ని నియమాల ప్రకారం రాత్రి సమయంలో భోజనం చేయకుండా చక్కగా ఉపవాసం ఉండటము, చంద్రోదయం చూసిన తర్వాత భోజనం చేయటం కూడా ఈ పూజలో భాగంగా ఉంటాయండి. అలానే కార్తీక మాసంలో చేసే స్నానానికి చాలా ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఈ మాసంలో సూర్యోదయానికి ముందే చక్కగా స్నానం చేయటం అనేది చాలా మంచిదండి. స్నానం చేసిన తర్వాత చక్కగా పూజాది కార్యక్రమాలన్నీ చేసుకోవాలి. ఈ మాసం అంటే శివకేశవులకి ఎంత ప్రీతికరమైనదనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదండి. ఉసిరి చెట్టు కింద దీపారాధన చేస్తే చాలా మంచిది. ప్రతి సోమవారం నాడు చక్కగా ఉపవాసం ఉండి సాయంత్రం దీపారాధన చేసి నక్షత్రం దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చేస్తే చాలా మంచిదండి. ఈ విధంగా చేయటం వల్ల శివకేశవుల అనుగ్రహం లభించి మనకి ఉన్న పాపాలు అన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ కార్తీక మాసం నెల మొత్తం కూడా సాత్వికాహారం మాత్రమే తీసుకోవాలి. భోజనం చేసేటప్పుడు మౌనంగా ఉండాలి. గుమ్మడికాయ, ఉల్లిపాయ, వెల్లుల్లి, ముల్లంగి వంటివి ఆహార పదార్థాలను తినకూడదు. అలానే పెసరపప్పు, అదేవిధంగా శనగపప్పు, నువ్వులను కూడా తీసుకోకూడదు. ముఖ్యంగా కార్తీక మాసంలో ఆదివారం రోజు కొబ్బరికాయ, ఉసిరికాయ ఇంటికి తెచ్చుకోకూడదని పెద్దలు చెబుతూ ఉంటారు. అలానే ఈ కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందే నిద్రలేచి నదిలో స్నానం ఆచరిస్తే చాలా మంచిదండి. అలానే ఈ మాసంలో తులసి పూజ ఎంతో పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటాం కాబట్టి తులసి పూజ కూడా ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా చేసుకోవాలి. అలానే ప్రతిరోజు కూడా తప్పకుండా కార్తీక దీపాలను వెలిగిస్తే మనకి ఉన్న పాపాలు అన్నీ తొలగిపోతాయని నమ్ముతూ ఉంటాము. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా సాయంత్రము, ఉదయము చక్కగా దీపారాధన చేస్తే చాలా మంచిదండి. సోమవారం శివాలయానికి వెళ్ళి శివుడికి చక్కగా బిల్వపత్రాలను సమర్పించి చక్కగా నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ఈ నియమాలన్నీ పాటిస్తూ చక్కగా కార్తీక మాస పూజ చేసుకో.